నమస్కారం, నేను మీ షణ్ముఖ్. అందరూ సినిమాలు చూస్తూనే ఉంటారు. సినిమాల్లో విలన్లు ఏం చేస్తారు అంటే మాట వినకపోతే ఫ్యామిలీని అడ్డం పెట్టుకొని బెదిరించడం జరుగుతుంది. సామ భేద దాన దండోపాయాలు అన్నట్టు దండనే మార్గంగా ఎంచుకుంటారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మాచర్ల నియోజకవర్గంలో Pinnelli Ramakrishna Reddy గారి సొంత ఊరైనటువంటి గ్రామంలో జరిగిన రియల్ స్టోరీ. మరి ప్రత్యక్ష బాధితుడు, ప్రత్యక్ష సాక్షి, మాచర్ల నియోజకవర్గంలో ఎటువంటి అరాచకాలు ఉంటాయి తెలియజెప్పడానికి ఈరోజు మన ముందర స్టూడియోలో ఉన్నారు. నమస్కారం మాణిక్యరావు గారు.
నమస్కారం సార్.
మే పదమూడవ తారీఖు పోలింగ్ రోజు అసలు పోలింగ్ బూతులు ఏం జరిగింది, ఏంది అనేది ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేయండి.
తప్పకుండా సార్. పదమూడో తారీఖు మే పదమూడున ఆ రోజు పోలింగ్లో నేను ఏజెంట్గా టీడీపీ తరఫున ఏజెంట్గా కూర్చున్నాను సార్. ఎందుకంటే నేను టీడీపీ ఫాలోవర్ని, అభిమాన్ని, కార్యకర్త. అందులో భాగంగానే మా స్వగ్రామం కండ్లకుంట, అక్కడ నేను ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. సో అక్కడ ఏజెంట్గా కూర్చోవడం మహాపాపంగా, నేరంగా పరిగణించారు అక్కడ నాయకులు. అక్కడ మాచర్ల ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారి స్వగ్రామం కూడా కళ్ళకుంటేనండి. సో నేను అక్కడ ఏజెంట్గా కూర్చోవడం అది వాళ్ళు చాలా తీవ్రంగా పరిగణించారు.
ఓకే,
తర్వాత ఏం జరిగిందంటారా, తీవ్రంగా ఎందుకు పరిగణించారో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఎక్కడైనా నచ్చిన పార్టీకి ఓటేసుకోవచ్చు, నచ్చిన పార్టీ తరఫున ఏజెంట్గా కూర్చోవచ్చు. కానీ ఇక్కడ అందుకు భిన్నంగా సిచ్యువేషన్ మనం చూ చూశాను నేనైతే. అక్కడ ఒక వన్ అవర్ అయిందండి. ఈ వన్ అవర్ అయిన తర్వాత అక్కడ అట్మాస్ఫియర్ మొత్తం ఒకసారికి మారిపోయింది. అక్కడ అందరూ కూడా ఇదేంటి ఏజెంట్ కూర్చున్నాడు అంటే, నాతో పాటు కొంతమంది కూడా కూర్చున్నారు ఏజెంట్గా. మొత్తం పన్నెండు మంది కూర్చున్నామండి కండ్లకుంట నుంచి. అంటే ఎప్పుడు కూడా అంత ధైర్యంగా ఏజెంట్గా కూర్చున్న దాఖలాలు లేవు. అయితే అక్కడ పిన్నెల్లి స్వగ్రామం అవడంతో, ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలవడంతో ఆయన ఇన్ఫ్లుయెన్సు కేవలం మాచర్ల నియోజకవర్గం మాత్రమే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందో, ఎంత అరాచకంగా ఆ పరిపాలన కానీ, ఆయన నైజం కానీ, గతంలో బోండబొమ్మ గారు బుద్ధ వెంకన్న కారుని ఎలా దాడి చేశారో మనం చూసాం. ఏది ఏమైనా ఈ అరాచకం ఉండకూడదు, మంచి పరిపాలన ఉండాలనే ఉద్దేశంతో ఏజెంట్ కూర్చున్నాం సార్. ఏజెంట్ కూర్చున్న తర్వాత మా మీద చాలా దారుణం జరిగింది. ఆ దారుణం ఏంటంటే, పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి అంటే ఎమ్మెల్యే సోదరుడు, ఆయన వచ్చి డైరెక్ట్గా, ఇక ఆ పదాలు వాడొచ్చో లేదో నాకు తెలియదు కానీ చెప్పమంటారా, నా కొడక దళితుడివై నీవు, డైరెక్ట్గా ఆయన అన్న పదం మాదిగ నా కొడక ఎంత ధైర్యంరా నీకు, మా సొంత గ్రామంలో మమ్మల్ని ఎదిరించి, నియోజకవర్గంలో ఎవరికంత దమ్ము అంత గట్స్ లేవు, మమ్మల్ని ఎదిరించి కూర్చునేంత సాహసం చేస్తావరా, ఈరోజు సాయంత్రం కల్లా నేను ఐదు గంటలకు లేపేస్తాం, నీ శవం ఇంటికి వెళ్ళొద్దుగా నువ్వు సజీవంగా వెళ్ళవని చెప్పేసి ఆయన వార్నింగ్ ఇచ్చాడు.
చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఎందుకు అలా అంటున్నారండి, నాకు ఆ స్వేచ్ఛ ఉంది, ఆ హక్కు ఉంది అని అంటే, స్వేచ్ఛ హక్కుల గురించి మాట్లాడితే నా కొడుకు ఇప్పుడే చంపేస్తా, ఎవడు నీకు దిక్కు అని చెప్పేసి అన్నాడు. వెంటనే అతని పక్కన ఒక అతను, ఒక బీస్ట్ అనుకోవచ్చు, అతనికి బీస్ట్ లాగా, అంటే అతని పర్సనాలిటీ కూడా గంభీరమైన హైటు ఉంటుందన్నమాట. అతను వచ్చి, రై నా కొడక మా బావకు ఎదురు మాట్లాడతావా అని దేశిరెడ్డి నాసరెడ్డి అనేవాడు నా మీద షర్టు బట్టి లాగాడు. వాళ్ళు లాగిన తర్వాత ఎమ్మెల్యే తమ్ముడు కూడా నన్ను గట్టిగా పట్టుకొని పోలింగ్ బూత్ గేటు వైపు నుంచి, గేట్ కాదు ద్వారబంధం నుంచి నెట్టాడండి. అక్కడ పీఓ, ఏపీఓ, ప్రిసైడింగ్ అధికారి వాళ్ళు ఉన్నారు. సార్ ఇంత దారుణం జరుగుతుంది, మీరు సంబంధిత వ్యక్తులకి మీరు కంప్లైంట్ చేయండి సార్, మీరన్నా చూడండి చెప్పండి అని అంటే వాళ్ళు ఏం మాట్లాడలేక మిన్నకుండిపోయారండి. ఇంత భయానిక వాతావరణం జరుగుతుంటే వాళ్ళు ఏం చేయకపోయేసరికి చివరికి నేను ఏం చేశానంటే ఆ వెబ్ కాస్టింగ్ దగ్గరికి వెళ్ళి ఇక్కడన్నా ఈసీ గారికన్నా తర్వాత నాకు ప్రమాదం జరిగే విషయాన్ని వివరించే ప్రయత్నం చేస్తే అక్కడ పవర్ లేదు, అలాగే వెబ్ క్యామ్ కూడా పనిచేయట్లేదు, వెబ్ కాస్టింగ్ అది సార్ పనిచేయకపోయినా
ఓకే, మరి పిన్నెల్లి బ్రదర్స్ తన సొంత గ్రామము కలవకుంట్ల అని చెప్పేసి మీరు అంటున్నారు, కండ్లకుంట. సో వాళ్ళు కేవలం మిమ్మల్ని టార్గెట్ చేయడానికి గల కారణాలండి. గత ఇరవై ఏళ్ళుగా వాళ్ళు అధికారం అనుభవిస్తున్నారు, ఏకఛత్రాధిపత్యంగా పాలన చేస్తున్నారు మాచర్ల నియోజకవర్గంలో. మరి కేవలం మిమ్మల్ని టార్గెట్ చేయగల ముఖ్య కారణం గతంలో ఏమైనా మీకు వాళ్ళకి వ్యక్తిగత కక్షలు కానీ, లేకపోతే ఏమైనా మాట మాట ఉండడం కానీ, వ్యక్తిగత పగలు కానీ ఏమైనా ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఏమి లేదు సార్, అసలు వాళ్ళకి నాకు వ్యక్తిగత కక్షలు లేవు. నేను మామూలుగా నేను ఎక్కువ మాచర్లో చదువుకున్నాను, టౌన్లో మాచర్లో గ్రాడ్యుయేషన్ వరకు చదువుకున్నాను. వాళ్ళని నేను బాగా గౌరవించేవాడిని కూడా. అయితే నేను ప్రీవియస్గా జర్నలిస్ట్గా కూడా వర్క్ చేశానండి, ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో వర్క్ చేశాను. అయితే నా మీద ఎందుకు వాళ్ళకి కక్ష ఉందనే మాటకి అంటే నాకు తెలిసిన అంశం ఏంటంటే, నేను దళితుల్లో ఒక అవేర్నెస్ కల్పిస్తూ ఉంటాను. అంటే అందరూ ఈక్వలే, ఏ జాతిలో కూడా విభేదాలు ఉండవు, మానవ జాతిలో ఈ కులాలు అనేది మన ఇండియాలో అది ఒక దురదృష్టకరం అని చెప్పేసి నేను యూత్ని మంచిగా అంబేద్కర్ భావజాలంతో మనల్ని అవేర్నెస్ కల్పిస్తూ ఉంటాను. అది సహించకుండా రే వాడేంది మిమ్మల్ని ఏం చెప్తున్నాడు, మనం అంతా ఒకటే అంటున్నాడు అని అక్కడ అన్టచబిలిటీ ఉందండి, అంటరాంతరం ఉంది అక్కడ ఇప్పటికీ స్టిల్ నో.
మాచర్ల నియోజకవర్గం
మాచర్ల నియోజకవర్గంలో కండ్లకుంట గ్రామంలో స్పెసిఫిక్గా నియోజకవర్గం అంతా ఉందని నేను చెప్పను, కానీ మా గ్రామంలో మాత్రం ఉంది ఇప్పటికీ. ఎందుకంటే వాళ్ళు వస్తే పైకి లేవాలి, లేకపోతే వాడిని చితకొడతారు. రెండు గ్లాసుల సిస్టమ్ ఉంది, ఇప్పుడు ఎంక్వైరీ చేసుకుని ఎవరు తెలిసిపోద్ది. వాటికి నేను అగెనిస్ట్ అండి. అందుకని వాళ్ళ తమ్ముడికి ముఖ్యంగా వీడి అందరు ఈక్వల్ అంటారు, వీడు ఇట్లాగే వదిలేస్తే మనం వాళ్ళని బానిసలుగా చేసుకోలేము. నిర్మోహమాటం చెప్తున్నా సార్, ఇప్పటికీ బానిసలుగా దళితులు మగ్గిపోతున్నారు అక్కడ. ఆత్మగౌరవంతో నేను దాన్ని వ్యతిరేకించడంతో నేను టార్గెట్ అయ్యాను వాళ్ళకి. అంతకుమించి ఏ గొడవ కానీ వాళ్ళకి నాకు ఏముండేది సార్.
అయితే ఈ ఘటన జరిగిన తర్వాత ఏదైతే మీరు వెబ్కాస్టింగ్ దగ్గరికి వెళ్ళి చెప్పడం అయితేనేమి, అక్కడ పవర్ లేదు, అలాగే పని చేయడం లేదు అని చెప్పి చెప్పారు. మరి దీనికి తర్వాత ప్రొసీజర్, మీరు గ్రాడ్యుయేషన్ చదివారు అని చెప్పేసి చెప్పాను, ఏజెంట్గా కూర్చున్నారు, చేశారు, ఓకే.
పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను
మరి ప్రొసీజర్ మీకు తెలియదా? అంటే ఎలా ఫాలో అప్ చేయాలి, నెక్స్ట్ కంప్లైంట్ ఎలా ఫాలో అప్ చేయాలి అని చెప్పేసి
తెలుసు సార్. అయితే అక్కడ సిచ్యువేషన్ రైట్.
మరి ఎటువంటి ప్రయత్నం చేశారు?
తర్వాత అక్కడ పీఓ ఏపీఓ వీళ్ళెవరు కూడా నాకు సహకరించిన పక్షంలో, అంటే మెయిన్ నేను అక్కడ ప్రాణాల నుంచి బయటపడాలి. మూడు వందల మంది పక్కన గోడ పక్కన పోలింగ్ బూత్ ఏదైతే ఉందో దాని పక్కనే మారణాయుధాలు ఉన్నాయండి. పెట్రోల్ బాంబులు, సీసాలు, బీరు సీసాలు, బరిసెలు, గండ్రగొడ్డలు ఇవన్నీ పెట్టుకుని ఉన్నారు. అక్కడ మిగతా నాతో పాటు కూర్చున్నారు. ఆ కూర్చున్న
అంటే బూత్ లోపలే ఉన్నాయా ఇవన్నీ, బూత్ బయట?
బూత్ బయట అంటే మమ్మల్ని బయటికి లాగేసి, అక్కడ నుంచి బయటికి లాగేసి మమ్మల్ని అటాక్ చేయాలని. అంటే ఎవడు కూడా ఫ్యూచర్లో కండ్లకుంట అనే విలేజ్లో ఏజెంట్గా కూర్చోకూడదు, వేరే పార్టీకి ఓటేయకూడదు. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఆ రోజే, ఆ పోలింగ్ రోజే బొమ్మిరెడ్డి సుబ్బారెడ్డి అనే అతను, వెంకట లక్ష్మారెడ్డి అనే అతను, వీళ్ళతో పాటు అక్కడ సర్పంచ్ పిన్నెల్లి వెంకటరెడ్డి అనే అతను ఆ దళితులు ఇళ్ళకి వెళ్ళి ఎవరైతే టీడీపీకి ఓట్లు వేస్తారనే అనుమానం వాళ్ళకు ఉందో, మహిళలు ఆడళ్ళు జాగ్రత్త, ఎందుకంటే అక్కడ తాగుంటారు మా వాళ్ళు, చేతులు వేయచ్చు కాళ్ళు వేయచ్చు, ఏమైనా జరగవచ్చు, మీరు ఓటుకు వెళ్ళకుండా ఉంటే మంచిదని చెప్పేసి బహిరంగంగానే ఇంటికి వెళ్ళి వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి.
సినిమాలను తరిపించే విధంగా ఉంది.
అసలు సినిమాలు నాకు తెలిసి చాలా తక్కువ సినిమా పాత్రలు సరిపోవు సార్ అక్కడ. విక్రమార్కుడు సినిమా చూశారు కదా, విక్రమార్కుడు సినిమాలు అలాంటి ఒక వంద కలిపితే ఒకటైద్దేమో మా విలేజ్. నేను ఎందుకంటే ప్రత్యక్షం చూసా. తర్వాత ఏం జరిగింది క్లుప్తంగా చెప్తాను మీకు క్లారిటీగా. అట్లా నన్ను వార్నింగ్ ఇచ్చిన తర్వాత నేను వెరవలేదండి. డిఎస్పీ గారిని చెప్పాను నేను. డిఎస్పీ గారికి చెప్తే నేను ఆరు గంటల వరకు ఉంటానండి, అప్పటి వరకు మీకు ఏం కాకుండా చూసుకుంటానని ఆయన చాలా లైట్ తీసుకొని చెప్పారు.
అంటే ఆరు తర్వాత ఏమైనా చేయొచ్చు అని పర్మిషన్ ఇచ్చారా వాళ్ళకి?
అన్నట్టే ఉంది సార్ నాకైతే. నేను చాలా బాధతో, అదేంటి సార్ ఇక్కడ మారణాయుధాలు కనిపిస్తున్నాయి, అనఫీషియల్గా మంది మార్బలం భయంకరంగా పోలింగ్ బూత్లోకి వాళ్ళని కంట్రోల్ చేయకుండా ఏంటి సార్ అంటే పోలీసులు లేరు అక్కడ, నలుగురు మాత్రమే ఉన్నారు సార్ అక్కడ. ఆ నలుగురు ఆ క్యూలో ఉన్నటువంటి ఓటర్లని ఆ క్యూలో ఉంచడానికి వాళ్ళకి పాపం తలపానం తోకొస్తున్నట్టుగా కంట్రోల్ చేయడం సరిపోయింది వాళ్ళకి. ఆయన దగ్గర ట్రైనీ డిఎస్పీ గారు, ఆయన ఆయన పేరు Jagadish, Trained trainee, present ఆయన ట్రైనింగ్లో ఉన్నారు.
trained.
అక్కడ డ్యూటీ చేశారు, ఎలక్షన్ డ్యూటీ. ఆయన దగ్గర వెపన్ కూడా లేదు, కనీసం ఏదైనా గాల్లోకి కాల్పులు జరుపుదామన్నా కానీ. వాళ్ళ ఉద్దేశం, వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే నాకు అక్కడ అర్థమైంది, ఆయన అవసరమైతే లాగి పడేసి, ఎలాంటి వెపన్ కూడా లేదు కాబట్టి నన్ను తీసుకెళ్ళి బయటకు తీసుకెళ్ళి చిత్రవతగా ముక్కలు ముక్కలు నరికి చంపాలనేది వాళ్ళ ఇంటెన్షన్ అని అక్కడ వాళ్ళు చెప్పుకున్నారు. ఈ రోజు నేను చంపేస్తున్నారని కూడా డైరెక్ట్గా పిన్నెల్లి వెంకటరామరెడ్డి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
అసలు నాకు ఒక్కసారిగా అర్థం కాలేదు, నా ఇష్టం వచ్చిన పార్టీకి నేను వేసుకుంటే వీళ్ళేంది ఇలా చేస్తున్నారు, ఎంత దౌర్జన్యం అంటే సార్ అట్లా జరిగింది. తర్వాత అంతటితో ఆగకుండా రేయ్ మళ్ళీ ఇప్పుడే వస్తాను, ఎంత చూస్తాను, చలించవా, నువ్వు భయపడవా అని చెప్పేసి మా ఇంటికి వెళ్ళారండి. మా ఇంటికి వెళ్తే నా భార్య బిడ్డలు ఉన్నారు, ఓటు వేయడానికి సిద్ధంగా రావడానికి సిద్ధంగా ఉన్నారు, పోలింగ్ బూత్కి రావడానికి. ఈ లోపల మా అన్నయ్యలు, మా అన్నయ్యల పిల్లలు, మా వదినలతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతుంటే డైరెక్ట్గా పిన్నెల్లి వెంకటరామరెడ్డి మూడు వందల మంది మందిని వేసుకొని పోయి కిరాయి హంతకుల్ని, రౌడీలు అని చెప్పవచ్చు, గూండాలని చెప్పవచ్చు. కారంపూడి సంఘటనలు మీరు రాడ్లు ఇవి చూశారు కదండి, అదే జనం మా ఊర్లో అతనితో ఉన్నారు. అసలు ఎందుకు ఈ మారణ హోమం అనేది తర్వాత మీరే విశ్లేషించండి, మీకు అర్థమైపోద్ది. వచ్చారు, రే ఎవడ్రా పలానా మాణిక్యరావు అనేటువంటి వాడి భార్య పిల్లలు ఎవరు అని చెప్పి అక్కడంటే అక్కడ భయపడి దళితులు భయాందోళనకు లోను, ఎందుకంటే అంతమంది వచ్చారు ఒకేసారి. వచ్చేసరికి ఇది వీళ్ళు వీళ్ళు అని చెప్పారు. మా వైఫ్ భయంతో ఏందయ్యా ఏం జరిగిందని అడిగింది. నీ కొడుకులు ఎవరమ్మా అని చెప్పేసి అడిగాడంట. ఎందుకయ్యా ఏం జరిగింది చెప్పండి అని అంటే ఆ కొడుకులు ఎవరో పక్కన వాళ్ళు వీళ్ళు అని చెప్పారు. మా పెద్ద బాబు అంటే మా పెద్ద బాబుని రే నువ్వేనా వాడి కొడుకు అంటే అవునండి నేనే అని చెప్పాడు. రా నా కొడక అని చెప్పాడు. ఇంతే డైరెక్ట్గా వస్తూ ఇట్లా మొబైల్ ఫోన్ వచ్చిందండి మా బాబుకి. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ చేశాడంట. మొబైల్ ఫోన్ ఇలా తీస్తున్నాడు. తీస్తుంటే నా కొడక నేను పిలుస్తుంటే నువ్వు మొబైల్ ఫోన్ తీస్తావా అని ఒక్కసారిగా పొత్తి కడిపింది అన్నాడు గట్టిగా ఎగిరి.
ఎవరు ఎవరు తన్ని?
పిన్నెల్లి వెంకటరామరెడ్డి తన్నాడు.
Pinnelli Ramakrishna Reddy గారి సోదరుడు.
సోదరుడు, సొంత ఆయన తమ్ముడు, ఇద్దరు అన్నదమ్ముల వాళ్ళు. ఆయన ఎగిరి తన్నాడు. తన్నినప్పుడు అమ్మా అని కుప్పకూలి పడిపోయాడు కింద. పడిపోయినప్పుడు నా భార్య ఇంకా అయ్యో అని ఏడుస్తూ ఉంది. చిన్నబాబు ఏ అన్నాడంట. అన్నను కొడుతుంటే ఎట్లయినా బాధ ఉంటుంది సార్. ఏ అంటే పక్కన ఎవరైతే ఈ రౌడీ మొకుందో వాళ్ళందరూ ఒకసారి కేకలేసి, రే ఎంత ధైర్యం రా నీకు, ఎమ్మెల్యే గారి తమ్ముడి మీద, మా వెంకటరామరెడ్డి గారి మీద ఏ అంటావా? అందులో ఇప్పుడు దళితులు అంటే నీచం అండి వాళ్ళ దృష్టిలో, చాలా నీచం. నేను ఎక్కడ ఏ ఊరు, నేను యూనివర్సిటీలో చదువుకున్నా, విశ్వవిద్యాలయంలో సైతం ఎక్కడ నేను అంత అంటరానితనాన్ని నేను చూడలేదు. ఈ కంప్యూటర్ యుగం రెండు వేల ఇరవై నాలుగులో కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ వాళ్ళు లైఫ్ లాంగ్ ఉంచడానికి మా బాబు ఏ అనేసరికి ఏ అంటావా అని చెప్పేసి మళ్ళా పిడిగుద్దులు గుద్దుతూ మొహం మీద కొడుతూ పక్కన ఉన్న వాళ్ళు కర్రలతో రాళ్లతో దాడి చేశారు మా చిన్న బాబు మీద. అక్కడ వాడు కుప్పకూలిపోయి నన్ను నేనేం చేశానని చెప్పేసి ఇట్లా డిఫెండ్ చేసుకుని చేతులు ఇలా పెట్టాడండి. పెడుతుంటే నా భార్య ఇంకా విలవిలాడిపోయి కన్నతల్లి బిడ్డలను కొడుతుంటే ఎలా ఉంటుందండి. అడ్డు అడ్డు నా బిడ్డల్ని పట్టుకునే ప్రయత్నం చేసింది. ఆమెను కూడా కొట్టారు. గొంతు దగ్గర గాయాలు కూడా అయ్యాయి. కొట్టి తన్నారు. ఎవడదండి అంతమందిలో ఎవరో అయితే వాళ్ళని ఐడెంటిఫై చేసాం. ఆల్రెడీ జీరో ఎఫ్ఐఆర్ నిన్న మేము డీసీపీ గారిని కలిసి ఎస్ఐ గారు జీరో ఎఫ్ఐఆర్ బుక్ చేయకపోతే, ఎందుకంటే వెల్దుర్తిలో కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి లేదండి. నిన్న ఎఫ్ఐఆర్ అయింది, నాకు ఎఫ్ఐఆర్ కాపీ కూడా ఈరోజు మార్నింగ్ వచ్చింది. అట్లా నా భార్య పిల్లల్ని చిత్రవద కొడుతూ అక్కడ వాళ్ళ గ్యాంగ్లోనే ఒక మొబైల్ వీడియో కాల్ చేసి అక్కడ కొంతమంది వాళ్ళ బ్యాచ్ ఉన్నారు. నన్ను భయపడడానికి, నన్ను భయాందోళన గురి చేయడానికి, నన్ను దూరంగా ఉండి పోలింగ్ బూత్లకు మొబైల్స్ ఎలవ్ లేవు. కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ ఏజెంట్స్ వచ్చి వాళ్ళకి సంబంధించిన వచ్చి మొబైల్ ఫోన్ ఇలా చూపిస్తారు, ఇదిగో నీ భార్య పరిస్థితి భార్య పిల్లల పరిస్థితి చూడు అని.
అది చూసి ఒకసారి గుండె పగిలిపోయింది సార్ నాకు. ఎందుకంటే నా మీద అటాక్ జరిగిన నేను అంత బాధపడలేదు. సరే వీళ్ళు ఇలాంటి వాళ్ళే నేను చిన్నప్పటి నుంచి తెలుసు, దుర్మార్గులని తెలుసు, అందుకే నేను ఆ వేరే పార్టీని అభిమానించింది. అదే మంచి వాళ్ళు అయితే నేను వాళ్ళ వాళ్ళని అభిమానించేవాడిని, ఎందుకంటే నా సొంత గ్రామం కదా, వాళ్ళు అభిమానిస్తే నాకు మంచి జరుగుద్ది, వాళ్ళు మంచి వాళ్ళు అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళని నేను అభిమానించేవాడిని. అలాంటి నైజం మంచి అనేది మచ్చుకు వన్ పర్సెంట్ కూడా లేదు కాబట్టే నేను వేరే పార్టీని అభిమానించాల్సి వచ్చింది. వేరే పార్టీ వాళ్ళు డిసిప్లిన్ ఉందని నమ్మి వేరే పార్టీని సపోర్ట్ చేయడం వాళ్ళకి నచ్చలేదు సార్. నచ్చలేదు సార్, అసలు ఎందుకు చేశారు ఏంటి, నా కుటుంబం ఏదేంటి, ఇప్పుడు నన్ను ఒక క్రిమినల్ లాగా చూస్తున్నారు అక్కడ. అరే నువ్వు ఊరికి అడ్డం తిరుగుతావా, ఊరికి అడ్డం తిరగటం ఏంటి, నా స్వేచ్ఛ ఇంకా నాకు ఇష్టం లేదంటే ఇష్టం లేదని వదిలేయాలి నన్ను. నా భార్య పిల్లల మీద దాడి చేసే హక్కు ఎక్కడిచ్చారు సార్ వాళ్ళకి? అట్లా చిత్రవతగా నా
అంటే ఇప్పుడు ఈ మధ్యలో ఈ పోలీసు వ్యవస్థ అనేది విఫలమైనట్టేగా. ఇప్పుడు మీ ఫ్యామిలీకి రక్షణ కల్పించడం విషయంలో అయితేనేమి, మీ విషయం పట్ల అయితేనేమి పూర్తిగా విఫలమైంది, మాచర్ల నియోజకవర్గ అభ్యర్థి జూలకంటి బ్రహ్మానంద గారు ఎటువంటి సపోర్ట్ ఇచ్చారు మీకు?
హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ విఫలమైంది. జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు ఆయన ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే సార్, తన ప్రాణాలు కోల్పోయినా పర్లేదు, కార్యకర్తలను కాపాడుకోవాలనేటువంటి తపన, ఆ ఇంటెంట్ని ఆయనలో చూశా. మీరు ఎలా చెప్తారంటారేమో, ఆయన మీద కూడా మా కా మా ఏజెంట్ల మీద కార్యకర్తల మీద మాత్రమే కాదు, ఆయన్ని ఫిజికల్గా ఎలిమినేట్ చేయడానికి నా అబ్జర్వేషన్లో యాజ్ ఏ సోషల్ అవేర్నెస్ ఉన్న వ్యక్తిగా నేను గమనించిన దాంట్లో చాలాసార్లు ఆయన మీద ఫిజికల్ అటాక్ జర జరపడానికి ప్రయత్నించారు. పోలింగ్ రోజు కూడా పాలవాయి అనే గ్రామంలో మంజుల అనే సోదరి ఆవిడని దాడి చేశారు కదా, వాళ్ళ భార్య భర్తని ఇక్కడ నరికారు, గమనించారు మీరు. అదే ఊర్లో ఆయన వెళ్తే సజావు జరుగుతుందో లేదా అని ఆయన ఆ రైట్ ఆయనకుంది కాబట్టి వెళ్ళారు. ఎమ్మెల్యే గారు కూడా ఆయన వెళ్ళి విజిట్ చేస్తున్నారు. అట్లాగే వెళ్తే మా మా కార్యకర్తలు ఎలా ఉన్నారు, మా పోలింగ్ ఎలా జరుగుతుందని చెప్పేసి వెళ్తే ఆయన మీద కారు అద్దాలు పగలగొట్టి ఆయన కళ్ళల్లో లేడీస్తో కారం కొట్టించి కళ్ళల్లో కారం కొట్టారండి ఆయనకి. అసలు అంత ఆయన మీద అటాక్ చేసి ఫిజికల్గా లేపేయాలని చూస్తున్నా కానీ అక్కడ ప్రత్యక్ష సాక్షులు మా వాళ్ళు చెప్పారు, నేను విన్నా. ఆయన ఏజెంట్ల గురించి కార్యకర్తల గురించి దెబ్బ తగిలిన వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ ఆయన భయపడకుండా కార్యకర్తలు కాపాడుకోవడంలోనే ఆయన నిమగ్నం అయిపోయారు. కానీ ఆయన నాకు చంపేస్తానని భయపడి ఎక్కడ ఆయన కదలలేదండి. అంత బలమైన నాయకుడు కాబట్టి మేము కూడా అంతగా అభిమానించాం ఆయన్ని.
ఓకే, ముందుగా మీకు అభినందనలు అండి. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మీ వంతుగా ముందుకొచ్చి అది మీ స్వగ్రామంలో మీ యొక్క కమ్యూనిటీకి ఏదైతే ఒకవైపు అవేర్నెస్ ఇచ్చుకుంటూ చాలా ముందుకెళ్ళడం జరిగింది. సో దాని పట్ల అభినందనలు మా స్టూడియో తరపున, మా ప్రేక్షకుల తరపున. అదేవిధంగా ఈ ఇరవై ఏళ్లలో మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి చెందిందా లేదా అంటే ఏం చెప్తారు?
అభివృద్ధి ఎక్కడ సార్? ఇంకా అసలు అభివృద్ధి అనేది ఆ పదం అనేది మాకు చాలా కొత్తది, డెవలప్మెంట్ ఏమి ఉండదు.
ఓకే
అయితే అంతకుముందు వాళ్ళ బాబాయ్ గారు ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు ఉన్నారో, వాళ్ళ సారీ వాళ్ళ పెదనాన్న గారు పిన్నెల్లి రామకృష్ణ Pinnelli Ramakrishna Reddy వాళ్ళ పెదనాన్న పిన్నెల్లి లక్ష్మారెడ్డి, ఆయన మా ఊర్లో మా విలేజ్లో కండకుంటలో సీసీ రోడ్లు వేయించారు, డెవలప్మెంట్ చేశారు. ఆయన మంచి చేసినప్పుడు చెప్పాలి, మంచి ఆయన మంచి చేశారు, ఇలాంటి వివాదాలు ఆయన సృష్టించలేదు. ఆయన పరిపాలన బాగానే చేశారు, నియోజకవర్గం డెవలప్ చేశారు. ఆయన ఆయన హయాంలో ఆ అభివృద్ధి జరిగింది తప్పితే అంతకుముందు టీడీపీ నేతలు కురిపున్నారెడ్డి గారు కానీ వీళ్ళు డెవలప్ చేశారు తప్పితే అంతకుముందు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఎమ్మెల్యేస్గా చేశారండి. వాళ్ళ హయాంలో అభివృద్ధి జరిగిందని వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నాను తప్ప ఈయన హయాంలో అభివృద్ధి అనేది లేదు. అయితే రీసెంట్గా సెంట్రల్ నిధులతోటి హైవేలు వేస్తూ ఉంటాయి, మేము వేస్తున్నాం అని చెప్పేసి ప్రజలకి అబద్ధాలు చెప్పి పబ్బం గడుపుకునే పరిస్థితి జరుగుతుంది. వీళ్ళ అభివృద్ధి అనేది లేదు. కానీ ప్రతి చోట బెత్తడి స్థలం కూడా ఉండదండి. అంతకుముందు మా విలే విలేజ్లోనే పశువులు మేయడానికి, మేకలు పశువులు మేయడానికి ఆ చిన్న మినీ ఫారెస్ట్ లాగా ఉండేవి. వాటి పేరు కూడా ఎడ్లబోడు, కటోరాలని ఉండేవి. అది పశువులు మా అన్నయ్యలు పశువులు మేకలు మేపేవాళ్ళండి. అక్కడ నేను వెళ్ళినప్పుడు నేను కూడా చూశాను. చిన్నప్పుడు ఆ కొన్ని టైంలో నేను కూడా మేకలు తోలుకెళ్ళా. అక్కడ చెట్లు జామ పళ్ళు అయ్యి ఉండే భలే ఉండేది అక్కడ. ఇప్పుడు మొత్తం దాన్ని పొక్కులంతా కొట్టేసి పశువులు మేయడానికి లేదు, ఏం లేదు. వాళ్ళు ఎవరైతే ఆ కళ్ళకుంట్ల చోటా లీడర్లు ఉన్నారో కబ్జా చేసి పడేశారు.
ఓకే
ఇంకొకటి ఎడ్లబోడు ఒకటి, కటోరాలు ఒకటి, ఆ రెండు చేశారు. ఇంకొక విస్మయం కలిగించే విషయం ఏంటంటే దళితుల మరుభూమి అంటే శ్మశాన భూమిని కూడా వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఆ రిజిస్ట్రేషన్ కాదు, ఆ అడంగుల్లో వీటిలో ఎక్కించుకున్నారు.
ఓకే
బ్రిటిష్ కాలం నుంచి ఉన్న దళితుల భూమిని నాది నేను రెవెన్యూ రికార్డ్స్లో చూసి ఒక విఆర్ఓ, ఆయన పేరు చెప్తే మళ్ళీ ఆయనకి అటాక్ చేస్తారని తెలియదు, ఆయన నీకు అడిగితే చూపించారు నాకు, ఇది వాళ్ళు ఎక్కించుకున్నారు, మీరు ఫైట్ చేయండి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయమంటే నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాను. మొన్న ట్రాన్స్ఫర్ అయినటువంటి బదిలీ అయిన లోతేటి శివశంకర్ గారు, ఎలక్షన్ టైం ఉంది కాబట్టి దాన్ని ఇప్పుడు పొక్కులేందుకు సమాధులు మొత్తం క్లీన్ చేయలేదు. అది క్లీన్ చేసేసి, అరే మీరు ఇక్కడ ఉండకూడదు, మీ సమాధులు, ఇది మా ప్లేసు, మీరు బయటకి ఎక్కడో మీకు ఊరు చివరి ఇచ్చేస్తామని చెప్పేసి ఆల్రెడీ మాట్లాడుకున్నారు. అంటే శ్మశాన భూమిని కూడా వదలకుండా కబ్జాల ప్రాంతం ఎక్కడ మామూలు అసైన్డ్ భూమి కానీ లేకపోతే పోరంబోకు అంటారు, ఈ భూమి అనేది లేదు సార్ మా నియోజకవర్గంలో. ఈ వైసీపీ వచ్చినాక ఇంత నీచమైనటువంటి భూమిని కబ్జా చేస్తూ, లేటెస్ట్ ఈరోజు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే సార్, రచ్చమల్లపాడు అనే గ్రామంలో యాభై నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి సెంచులు అలాగే లంబడాలు ఎస్టీలు వాళ్ళ పొలాలు వాళ్ళ భూములు లోన్లు పెట్టి తెచ్చుకున్నారంటే మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి లబ్బో దిబొమ్మ అని ఏడుస్తూ కొంతమంది వచ్చారు. కొంతమంది భయపడి మేము రాము, మీరు వెళ్ళండి, ఫైట్ చేస్తే మాకు ఎమ్మెల్యే గారు వాళ్ళ తమ్ముడు నుంచి థ్రెడ్ ఉంటుందని చెప్పేసి ఇల్లులు ఖాళీ చేయమని వచ్చారు సార్ ఈరోజు.
అట్లా ఉంది. భూమి అనేది లేదు, అభివృద్ధి లేదు, ఆటవిక ప్రవర్తన మాత్రం జరుగుతూ ఉంది. ఇలా నాలాగా మాట్లాడితే ఫిజికల్గా ఎలిమినేట్ చేసి భయభ్రాంతులు గురి చేసి ఒక నియంతృత్వంతో నలిపేసి పరిపాలన జరుగుతుంది.
మరైతే ఎలక్షన్ వరకు మీ మీలాంటి వారు చాలామంది మాచర్ల నియోజకవర్గంలో బాధితులు ఉన్నారు. అది ఆడవారైనా, మగవారైనా, దళితులైనా, అగ్రవర్ణాలైనా, సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు కూడా బాధితులు. కాబట్టి సో రే రేపు ఎలక్షన్ తర్వాత మీ ఎమ్మెల్యే గారు తరపున మీ కార్యకర్తలు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు, అదేవిధంగా మీ నియోజకవర్గాన్ని ఎలా అభివృద్ధి చేసుకుంటారు అని అంటే ఏం చెప్తారు?
రైట్ సార్, మంచి ప్రశ్న వేశారు. తెలుగుదేశం పార్టీ అంటేనే క్రమశిక్షణ మారిపోయారు సార్. బాబు గారైనా, లోకేష్ అన్న అయినా, బ్రహ్మారెడ్డి గారైనా అభివృద్ధే వాళ్ళకి కావాలి. ఇలాగ కక్షలు తీర్చుకోవడం లేకపోతే కార్యకర్తలు దాడులు చేయడం ఇట్లాంటివి లేవు సార్. శాంతి సమాధానాలు కావాలి. మాచర్ల ఈ కబంధ హస్తాలు, ఈ రౌడీ పాలన నుంచి స్వేచ్ఛ వాళ్ళు పీల్చుకోవాలి. మాచర్ల ఊపిరి పీల్చుకో అని చెప్పేసి ఉండాలని అందరు ప్రజలందరూ ఆకాంక్షిస్తున్నారు. అంతకుముందు పల్నాడు బ్రహ్మనాయుడు అని చెప్పేసి మహామంత్రి అండి. ఆ మంత్రి గారు అందరూ ఈక్వల్గా పదమూడవ శతాబ్దంలోనే చాపకుడి భోజనం పెట్టారు. కమ్మ, కాపు, మాల, మాదిగల, బ్రాహ్మణ్ లేకుండా మనుషులంతా ఒక్కటే అని. అలాంటి ఆ పేరు అంశం ఏమో నాకు తెలియదు కానీ నిజంగా అలాంటి వ్యక్తిత్వం నేను బ్రహ్మ బ్రహ్మానంద రెడ్డి గారు నేను చూశానండి. అందుకే నేను ఆయన అంతగా నేను ఇష్టపడతాను, అంతగా అభిమానిస్తాను నేను. సో అలాంటి పరిపాలన వస్తుంది. ఈ కక్షలు తీర్చుకోవడం కంటే అభివృద్ధి, ఎన్నాళ్ళు అడుగున పడ్డటువంటి డెవలప్మెంట్ లేని మాచర్లని నేను అద్భుతంగా అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి నా ధ్యేయం అని చెప్పేసి ఆయన రీసెంట్ కూడా మాట్లాడడం జరిగింది. అది సార్
మరి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని సంప్రదించారా లేదా?
ఈ విషయం. నాకు జరిగిన ఈ పరాభవం ఏమైనా ఆంధ్రజ్యోతిలో వచ్చినప్పుడు వాళ్ళ ఫోన్లో ఏం జరిగింది చెప్పండి అన్నప్పుడు నా బాధ క్లుప్తంగా నేను చెప్పాను. అది చూసిన చంద్రబాబు గారు చలించి, నా పార్టీ కార్యకర్తకి ఇలా జరిగిందా, పిన్నెల్లి స్వగ్రామంలో లైఫ్ రిస్క్ చేసి కూడా కూర్చున్నందుకు ఇంత పరాభవం జరుగుద్దని చెప్పేసి నాకు ఆయన ఫోన్లో మాట్లాడారు సార్. నాతోటి మాట్లాడి ఆయన ఎంతో ధైర్యాన్ని, ఎంతో నిబ్బరాన్ని నాకు కలగజేశారు. ఇప్పుడు ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారంటే ఆయన ఇచ్చినటువంటి అభయం, ఆయన ఇచ్చిన పార్టీ అందరూ, ఆయన మాత్రమే కాకుండా అందరూ ఎవరైతే ముఖ్య నేతలు పార్టీ కోసం కష్టపడుతున్నారో, స్పోక్స్ పర్సన్స్ కానీ లీడర్స్ కానీ అందరూ కూడా నన్ను సొంత కుటుంబ సభ్యుల్లాగా వాళ్ళు ఇచ్చిన ధైర్యం, వాళ్ళు ఇచ్చిన నిబ్బరంతోనే ఇప్పుడు మీ దగ్గర స్వేచ్ఛగా అదే ధైర్యంతో బెరుకు లేకుండా నేను జరిగిన విషయాలు నేను మీతో చెప్పగలుగుతున్నాను సార్. అంత మంచి ఫ్యామిలీలో నేను ఉన్నందుకు చాలా గర్వపడుతున్నాను నేను.
ఓకే, మరైతే చూశారు కదండి, సినిమాను మించి తలపించే విధంగా మాచర్ల నియోజకవర్గంలో అరాచకాలు ఏ విధంగా ఉన్నాయి, విధ్వంసాలు ఏ విధంగా సృష్టించారనేది ప్రత్యక్ష బాధితుడు మాణిక్యరావు గారు చాలా బాగా వివరించారు. అందరూ తెలుసుకుంటారని ఆశిస్తూ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని వారు పిలుపునిచ్చారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.